తెలిసి తిరుపతి జిల్లా కోట మండలం శ్యామసుందరపురంలో వెలసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి వారికి శ్యామసుందరపురం నివాసి గణపర్తి చంద్రప్రసాద్ నాయుడు వెండి కిరీటాన్ని బహుకరించారు. ఈ మేరకు ఆలయానికి వచ్చిన చంద్రప్రసాద్ నాయుడు సుచరిత దంపతులతో పాటు కుమారుడు సాయి అభినవ్ నాయుడు, కుమార్తె గుత్తా సాయి నిఖిల, అల్లుడు గుత్తా విజయ్, మనవడు విద్యార్థుల సమక్షంలో స్వామివారికి పలు రకాల సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకాలు చేపట్టారు. అలాగే వెండి కిరీటానికి క్షీరాభిషేకం చేసి వేద పండితుల వేద మంత్రాలతో స్వామివారికి వెండి కిరీటంతో పట్టాభిషేకం చేశారు. సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు దాతలైన చంద్రప్రసాద్ నాయుడు కుటుంబ సభ్యుల పేరిట పూజలు అర్చనలు నిర్వహించి శాల్వాలు పూలమాలలతో ఆలయ సత్కారాన్ని అందించారు. ఇక దైవ సంకల్పం లేనిదే మానవ ప్రయత్నాలు విజయవంతం కావని తన వంతుగా స్వామివారికి ఇలా కిరీటం ఇవ్వడం తన పూర్వజన్మ సుకృతముగా దాతలు చంద్రప్రసాద్ నాయుడు తెలిపారు. కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, గుడపాకల సుబ్బారావు, వేంపులూరు బాబురావు, పన్నగ సాయి హనుమంతరెడ్డి మరియు శరణవ్ బాలు, ఇప్పలపల్లి కిష్టయ్య, నందం మోహన్, సుబ్రహ్మణ్యం రెడ్డి, రవివర్మ, పోలేంద్ర ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రాణవోద్వేదసాధన మహేరణాయ చక్షసే యో వస్యవతవోరసః శతేరివ మాతరః తస్మారంగమామవో భవేదురే విశ్వతః సోమరుష్ణియం భవావాజస్య సంగధే భవావాజస్య సంగధే విపదే శంకరిష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. తస్మారంగమామవో యస్య క్షయాయ జిన్వత ఆపో జనయేతావానస్య మహిమా అతోऽధ్యాయావిష్య పురుషః పాదో పురుషః स जातोऽन्वద సప్తాస్యాసంకరిధయः త్రిసప్తసమిదः కృతాः ఏ తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాత్.
వంగి మరి.
Okay okay.
బంగారు.
ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం దేవరూపం త్వం సర్వతమయాస్మాన్ భవతి పూర్వామః. జై జై శ్రీరామ్. శ్రీరామ్.
ఆయన తల మీద పెడతారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్, రండి రండి తాకండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతే అంతే.
స్వామి వెనక్కి కావాల్సింది మీరు ముడియచ్చు, పెట్టుకోండి, మీ ఇష్టం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విద్వాన్నమృత ఇహ భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణ నారాయణ. ఆ తీర్థం వేసుకోండి.
శ్యామసుందరపురం ఈ కాలనీలో నూతనంగా అభయాంజనేయ స్వామి వారి యొక్క గుడి ప్రతిష్ట ఈ సంవత్సరం అయిపోయి 2 నెలల ముందే ప్రథమ వార్షికోత్సవం కూడా జరుపుకున్నాము. ఈరోజు ఈ శుభదినంలో నెల్లూరు మన శ్యామసుందరపురానికి చెందినటువంటి గణపతి చంద్రప్రసాద్ నాయుడు గారి యొక్క దంపతులు, వాళ్ళ కుమార్తె అందరూ కూడా కలిసి మన స్వామి వారికి మనవడు అందరూ కూడా కలిసి, అల్లుడు, మనవడు, కుమార్తె అంటే వెండితో తయారు చేసినటువంటి కిరీటాన్ని ఈరోజు బహుకరించారు. వారి చేతుల మీదుగా ఈరోజు ఆ కిరీటానికి అభిషేకము, స్వామివారి యొక్క పాలాభిషేకము అన్ని కూడా, అర్చన అన్ని కూడా జరిగేసి స్వామివారికి ప్రతిష్టా కార్యక్రమం, సామ్రాజ్య పట్టాభిషేకం జరిగినట్లుగా స్వామివారికి ఆ కిరీటంతో పట్టాభిషేకం చేసినాము. స్వామివారి బాగా కలగా ఉన్నారు. ఈ అభయాంజనేయ స్వామివారు వారి కుటుంబాన్ని, వారిని ఎల్లవేళలా కూడా కాపాడుతూ వారికి ఏ లోటు లేకుండా ఉండాలని మనందరం కూడా అభయాంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తున్నాం.
అవకాశం ఇచ్చిన ధర్మకర్త హనుమంత్ రెడ్డి గారికి.
ఈ దేవస్థానం ప్రధాన ధర్మకర్త అయినటువంటి హనుమంత్ రెడ్డి గారు, ఆయన మొదటి నుంచి కూడా ఈ బాగోగులన్నీ కూడా అన్ని కూడా ఆయన చూసుకుంటున్నారు. ఆయన చేతుల మీదుగా కూడా ఈ మన గణపతి ప్రసాద్ నాయుడు గారు ఆ కిరీటాన్ని బహుకరించారు. జై శ్రీరామ్.